విశాఖలో ప్రేమోన్మాది దాడి ఘటనలో నిందితుడు నవీన్ వీరఘట్టం మండలానికి చెందినవాడని విశాఖ సిపి వెల్లడించారు. నవీన్ ఆరేళ్లుగా నక్కా దీపికను ప్రేమిస్తుండగా ప్రవర్తన నచ్చని బాధితురాలి తండ్రి పెళ్లికి ఒక సంవత్సరం ఆగమని చెప్పారని సిపి పేర్కొన్నారు.
ఈరోజు
అన్న కదపరన్న కొంచెం
మన వైజాగ్ జిల్లాలో పిఎం పాలెం లిమిట్స్లో కొమ్మదిలో ఒక రెంటెడ్ ఫ్లాట్లో ఒక
నిఖిల్ కొంచెం అటు.
దురదృష్టకరమైన సంఘటన జరిగింది.
అన్నా నువ్వు సుమన్ టీవీ దించన్నా కొంచెం.
కెమెరా కొంచెం.
ఆ, ఓకే ఓకే, కొంచెం ముందుకు ముందుకెళ్ళ.
దామిరి సింగి నవీన్ వయసు
దించన్నా, లెన్స్ ముందు పెట్ట.
ట్వంటీ సిక్స్ ఇయర్స్, ఇరవై ఆరు సంవత్సరాలు, వీరఘట్టం మండలం, నేటివ్ విలేజ్, పార్వతీపురం మన్యం జిల్లా. అతను సిక్స్ ఇయర్స్ నుండి
ఇటు పక్క లోలన్నీ ఖాళీ ఉన్నాయి, ఇటు పక్క ఎర్రమని.
నక్క దీపిక అని ఇరవై ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అమ్మాయికి
సరే సరే, కొంచెం కెమెరా తెచ్చా
నరేష్ లోగో పట్టుకుని పడిపోతున్నావు.
అన్నా, చూడు ఒకసారి.
ప్రేమిస్తున్నారండి.
రాజని
ఇప్పుడు రీసెంట్గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ
రాజునికి ఇచ్చి
ఆ ఇప్పుడు నేను తండ్రి గారితో కూడా మాట్లాడాను. తండ్రి ఏమన్నారంటే, నేను వన్ ఇయర్ ఆగమని చెప్పాను,
నా సుమన్ టీవీ తీయన్నా అక్కడ ఎవరు
అక్క లోగో కనిపించట్లే.
ఎందుకంటే అబ్బాయి ప్రవర్తన నాకు మాకు నచ్చలేదు.
నన్ను తోసికన్నా.
లేదు.
కనిపిస్తుంది, కనిపిస్తుంది. నా దాంట్లో ఉందిలేరా.
సో ఈరోజు ఈరోజు ఆ అబ్బాయి
శివానికి ఇచ్చే ఆర్టీవీ శివానికి,
వీరఘట్టం నుండి ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి ఆ అమ్మాయి అమ్మ మీద దాడి చేసి, కత్తితో దాడి చేసి చంపేశారు.
శివాని లోగో పట్టుకుని
ఆ అమ్మాయి కూడా ఇంజ్యూర్ అయినాయి.
శివానికి ఇచ్చాక
సీన్ గారు,
ఆ ముద్దాయి నవీన్ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా బుడ్డి మండలం అక్కడ పట్టుకోవడం
శివానికి ఇచ్చేవచ్చు కదా లోగో మరి.
నరేష్ భాయ్
జరిగింది.
అనుకోండి అనుకోండి
లోగో పైకెత్తు.
ముద్దాయి నవీన్ని ఇప్పుడు
నరేష్
కొంచెం వెనక్కి చూడండి.
తీసుకొస్తున్నాం.
సింగర్
అమ్మాయి దీపిక
అన్న బిగ్ టీవీ పైకి, అన్న బిగ్ టీవీ పైకి,
రికవర్ అవుతున్నారండి.
ఓకే.
అన్న బిగ్ టీవీ పైకి.
ఫస్ట్ దగ్గర ఉన్న గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళాము.
ఎన్టీవీ
ఇప్పుడు అమ్మాయి స్టేబుల్ గా ఉన్నారండి.
నా మొఖం కనబడలేదు.
అన్నా అన్నా అంటే కింద దించన్నా అన్న.
అమ్మాయిని మెడికవర్ హాస్పిటల్ ఎంబీపీకి తీసుకెళ్తున్నాం.
దించేస్తున్నా.
సీన్ గారు లోగో.
సో అమ్మాయి త్వరలో పూర్తిగా రికవర్ చేస్తారని ఆశిస్తున్నాం.
సీను ఇంగ్లీష్ బయట
ముద్దాయిని వెను వెంటనే
సార్, నేను పెట్టుకున్నాను, పెడతాను, నేను పెడతాను పెడతాను.
అన్న ఇది గ్లేర్ వచ్చేస్తుంది, గ్లేరు
పోలీస్ వాళ్ళు పట్టుకున్నారని ఆ పోలీస్ వాళ్ళు అందరికీ నేను అభినందనలు
కొంచెం కొంచెం లైట్
లైట్ దింపడానికి అవ్వదు గురు నాకు.
తెలియజేస్తున్నాం. ఆ నేను ఆ తండ్రి గారితో అడిగాము, ఈ అబ్బాయి ప్రవర్తన బాగా బాగాలేదని మీరు ఎందుకు పోలీస్ వాళ్ళకు చెప్పలేదు?
మనం లోపలికి వెళ్తాం, చీకట్లో చేస్తాం అనుకున్నాం. నరేష్ అన్న, నీ తల వచ్చేస్తుంది అని.
రజనీయా రజనీయా.
ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ పోలీసుకు చెప్పలేదట.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఓకేనా?
ఆ తండ్రి అన్నారంటే, ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, అందుకే నేను పోలీస్కి చెప్పలేదు, తప్పు జరిగింది. ఎందుకంటే నేను చెప్పాను, ఒక మాట పోలీస్కి చెప్పి ఉంటే, లేకపోతే నాకు
కాదురా, నేను వెనక్కి తెస్తే పడిపోద్ది.
ఏంటన్నా ఎవరు
ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు. సో ఆ తండ్రి ఏం చెప్పారంటే, అబ్బాయి జీవితం
నరేష్ నరేష్.
చెప్పినట్టు అవ్వాలి కదా ఇక్కడ.
నాశనం అయిపోతుంది పోలీస్ వాళ్ళకు తెలియజేస్తే, అందుకే నేను చెప్పలేదు, అందుకే ఈ సంఘటన జరిగిందని.
ఒరేయ్, ఈ ఫోన్ నెంబర్ నీ పక్కన అన్యా కొంచెం పైకి.